ఇప్పుడుండే లైఫ్ స్టైల్ ఎలా ఉందంటే పొద్దున లేచిన వెంటనే మొబైల్ చూడకపోతే అస్సలు రోజు గడవదనేలాగా ఉందన్నమాట. మొబైల్ చూడకుండా ఉంటే మన పనులు ఎంత తొందరగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. అందరి ఊర్లలో పొద్దున లేచిన వెంటనే కోడి కూతలతో లేస్తారు కదా, లేకపోతే ఆవుల అరుపులు, మేకల అరుపులతో లేస్తారు. మా ఊర్లో మాత్రం విచిత్రంగా కుక్కల అరుపులతో లేస్తాం, ఎందుకంటే ఇక్కడ ఉండేవి అవే కాబట్టి. ఇక పొద్దున లేచిన వెంటనే తొట్టినైతే శుభ్రం చేసుకునేసాను. మాకు రోజు మార్చి రోజు నీళ్ళు వస్తుంది. సో ఈ రోజు నీళ్ళు వచ్చే రోజు కాబట్టి తొట్టినైతే ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్నామనుకో, నీళ్లు వచ్చేటప్పుడు హడావడిగా కడిగే పని లేకుండా ఉంటుందని ముందుగా తొట్టిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇల్లు ఊడవడానికైతే వచ్చేసాను. పిల్లలు నిద్ర లేసే లోపల సగం పని చేసుకున్నామనుకో మనకి అరిసే పని కాస్త తగ్గుతుంది. అందుకోసం వాళ్ళని లేపకుండా మన పని మనం కానిచ్చేద్దాం. ఇల్లు తుడిచిన తర్వాత మాప్ పెట్టాను. మాప్ పెట్టడం మాత్రం ఈ వీడియోలో చూపిలేదు. ఇల్లు మాప్ పెట్టడం అయ్యే లోపల నాకు నీళ్లు కూడా నిండిపోయింది. పైన ట్యాంక్ ఫుల్ నిండిన తర్వాత ఇలా తొట్టిలోకి వచ్చేస్తుంది. డైరెక్ట్గా అలా సెట్ చేసుకున్నాం. ఇక మొహం కడుక్కుని వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. స్నానం చేసి వచ్చేంత టైం అయితే లేదు, అందుకోసమే మొహం కడుక్కుని వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. చపాతీ చేసిద్దామని అయితే చపాతీ పిండి కోసం రెడీ చేస్తున్నాను. ఒకేసారి స్ట్రెయిన్ తీసుకుని కలపకుండా పిండి బాగా కలిసేలాగా ఒకసారి కలిపి పెట్టేసామనుకో అది బాగా నానుతుంది. ఆ తర్వాత మనం కలుపుకుంటే మెత్తగా వస్తుంది. అందుకోసం పిండిని ఇలానే కలిపెట్టాను. ఇక ఐరన్ పని అయితే నేను చేసుకోలేదు, కాస్త బిజీగా ఉండడంతో ఐరన్ పని అయితే చేయలేదు. ఇలా తొందర తొందరగా మార్నింగ్ చేయాల్సి వస్తుందని ముందు రోజు చేసి పెట్టేస్తాను, కానీ ఈరోజు చేయలేదు కాబట్టి పొద్దున్నే ఈ పని పెట్టుకున్నాను. ఇలా హడావిడిగా చేసుకోవాలని చెప్పేసి ముందు రోజే నేను అన్నీ చేసి పెట్టుకుంటాను టైం ఉన్నప్పుడు. కానీ ఇలా కుదరనప్పుడు ఇలా హడావిడిగా చేయాల్సి వస్తుంది ఒక్కోసారి. ఇక సెల్ ఫోన్ యూజ్ చేయకపోతే మనకి ఎంత తొందరగా పని అయిపోతుందో చూడండి. పొద్దున లేచిన వెంటనే ఏదో ఆ సెల్లు చూడకపోతే మన రోజు గడవనన్నట్టుగా అందులో కాసేపు కూర్చుని ఆ తర్వాత లేస్తూ ఉంటాం కదా. నేను కూడా అంతేలేండి, ఎవరిని తప్పు చెప్పడం లేదు, నేను కూడా అలానే, అందుకోసమే చెప్తున్నాను.
ఆ సెల్ ఫోన్ని పక్కన పెట్టేసి మన పనులు చేసుకున్నామనుకో ఎంత తొందరగా అవుతుందో, పిల్లల్ని అరిసే పని ఉండదు, మనకి ప్రశాంతంగా అన్ని పనులు అయినట్టుంటుంది. ఇవన్నీ చేసే లోపల నాకు 7వ గంట అయిపోయింది. ఇక మా ఆయనకైతే బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం కూడా వచ్చేసింది. బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ కిచెన్ రూమ్లోకి అయితే వచ్చాను. ముందు రోజే నేను ఇలా కాబూలీ చెన్న నానబెట్టుకున్నాను అనమాట. అది పిల్లల స్నాక్స్ కోసం అయితే. ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేదు అలా అనేసి జంక్ ఫుడ్స్ ఇవ్వడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం అలాంటప్పుడు ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను. కాబూలీ చన్నాని కుక్కర్లో వేసుకుని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని తగినంత నీళ్లు, ఉప్పు వేసుకుని స్టవ్ మీద పెట్టేసి విజిల్ అయితే పెట్టేశాను. 4-5 విజిల్ అయితే మెత్తగా ఉడికిపోతుంది. అది విజిల్ వచ్చే లోపల మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందామని టమాటో, ఆనియన్, పొటాటో ఇలాంటివన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. చపాతీకి కూర ఏమన్నా చేయాలి కదా, అందుకోసం ఈ కటింగ్ పనులన్నీ జరుగుతూ ఉందన్నమాట. కూరగాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను, కానీ ముందుగానే చపాతీ పిండి కలిపి పెట్టాం కదా, అందులో ఇంకొంచెం నూనె పోసుకుని ఇప్పుడు కలిపామనుకో మెత్తగా వస్తుంది. శ్రమ పడకుండా ఇలా పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపిని పక్కన పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేదా 10 నిమిషాల తర్వాత తీసుకున్నా కూడా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఒకేసారి కలపాలంటే చేతులు గుంజుతుంది, మనకి కష్టంగా అనిపిస్తుంది కదా. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా పని అయినట్టే అనిపిస్తుంది. ఇక మనకి ఎన్ని చపాతీలు కావాలో లెక్క పెట్టుకుని ఇలా ఉండలు చేసి పెట్టుకునేసామనుకో ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ తినచ్చు, 1-2 మళ్ళీ రుద్దుకోవచ్చు. కానీ చపాతీ రుద్దుతూ మళ్ళీ లెక్క పెడుతూ ఉంటే కష్టంగా ఉంటుంది. అందుకోసం ఇలా ఉండలు లెక్క పెట్టుకోవడం చాలా ఈజీ కదా. ఎన్ని కావాలో అన్ని ఉండలు అయితే ఇలా చేసి పెట్టుకున్నాను. ఈ లోపలే నాకు కాబూలీ చెన్న విసులు రావడం, అది ఆరిపోవడం ఇలాంటివన్నీ జరిగిందనమాట. దీంతో అయితే మనకి పెద్దగా పని లేదు, చివరన చూసుకుంటే సరిపోతుంది. అందుకోసం మరో పాత్రలో అయితే మార్చిపెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్ని బాగా శుభ్రం చేసుకుని స్టవ్ మీదకైతే తీసుకున్నాను. ఇందులో నుంచి వాటర్ని అయితే సపరేట్ చేసి పెట్టేస్తున్నాను. ఈ వాటర్ని అయితే పడేయకండి, ఇందులో పోషకాలు మస్తు ఉంటుంది. దాంతో మీరు చారు చేసుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు, లేకపోతే దీన్ని మీరు కూరలలో కూడా వాడుకోవచ్చు. నేను ఇప్పుడు ఎలాగో పొటాటో కూర చేయబోతున్నాను కాబట్టి ఆ కూరలో అయితే వాడేసుకుంటున్నాను. కూర ఏమీ చేయలేదు అనుకుంటే దాంతోపాటు రసం అయితే చేసుకోవచ్చు. టేస్ట్కు టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్తీ కూడా. ఇక స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేశాను కదా, అందులో తగినంత నూనె పోసుకుంటున్నాను. ఇవి చపాతీ కోసం కూర అయితే రెడీ చేస్తున్నాను. మీరు మసాలా ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు, చెక్క, లవంగం అలాంటివి వేసుకోవచ్చు. ఎక్కువ మసాలా వద్దు అనిపిస్తుంది కడుపు ఎందుకో, అందుకోసం ఆవాలు జీలకర్ర మాత్రం వేసుకుని ఆనియన్స్, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకుని టమోటా ముక్కలు కూడా మెత్తగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి.
టమోటో మెత్తగా మగ్గిపోయింది కదా, ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఒకే ఒక వంకాయ కట్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇక పొటాటోస్ అయితే కట్ చేసి వేసుకున్నాను. తొక్కతో కూడా వేసుకుంటేనే ఎక్కువ గ్యాస్ట్రిక్ అవ్వకుండా ఉంటుందంట. చూసుకోండి, ఎక్కువ గ్యాస్ట్రిక్ అయ్యేట్టుగా అంటే తొక్కతోనే తింటే కూడా పర్లేదు కదా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకోసం వెజిటేబుల్స్తో పాటు వేసి కాసేపు మగ్గిన తర్వాత ముందు రోజే నానబెట్టుకున్న సోయాబీన్ గింజలు అయితే వేసుకుంటున్నాను. సోయాబీన్స్ అయితే చాలా మంచిది హెల్త్కి, కానీ అలానే చేసిస్తే ఎవ్వరు తినరు. ఇలా కూరలో చేసి ఇచ్చామనుకో ఇష్టంగా తింటారనమాట. దీన్ని మీరు గ్రేవీగా కూడా చేసుకోవచ్చు, కానీ నేను కారపులుసులాగే పెడుతున్నాను. పిల్లలు మా ఇంట్లో ఎక్కువగా గ్రేవీ ఇష్టపడరు, అందుకోసం నేను ఎక్కువగా కారపులుసులాగే చేసేస్తాను. పొటాటో వేశారు కదా, మంచిగా స్మాష్ చేసేసి వేసేస్తే అది గ్రేవీ అయిపోతుంది. లేకపోతే ఆనియన్, టమోటో ఇవన్నీ గ్రైండ్ చేసి వేసుకున్న గ్రేవీ లాగా మారిపోతుంది. మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు, ఇలానే చేసుకోవాలని ఏం లేదు, కానీ నేను చేసే పద్ధతిని అయితే మీకు చూపిస్తున్నాను. ఇక ఇవన్నీ కాస్త మగ్గిన తర్వాత కారానికి తగినంత కారపొడి, ధనియాల పొడి వేసుకుని తగినంత నీళ్లు, గరం మసాలా కూడా వేసానండోయ్. తగినంత నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఇవి కూడా 4 విసులు రానివ్వాలి. సోయాబీన్ ఉడకడానికి కూడా 3-4 విసులు పడుతుంది. సో 4 విసులు రానివ్వాలి. అది విసులు వచ్చి చల్లారడానికి కాస్త టైం పడుతుంది కదా. ఈ గ్యాప్లో నేను చపాతీలన్నీ ఇలా రుద్ది పెట్టుకుంటున్నాను. పొద్దున చపాతీ పూరి ఏమన్నా చేసుకోవాలంటే ఇలా చాలా పని ఎక్కువగా అనిపిస్తుంది కదా. ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నామనుకో మనకి పని తొందరగా అయిపోతుంది. ఇంతేనా, దీనికైనా మనం పని ఎక్కువ అని అనుకుంటున్నాం అనేలాగా కూడా అనిపిస్తుంది. టైం ఉంది కదా చేసుకుందాంలే అని తీరిగ్గా చేసుకుంటూ ఉంటే టైం అయిపోతుంది. అందుకోసమే ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నామంటే తొందరగా పని అయిపోతుంది. నేను మోస్ట్లీ చపాతీ రుద్దుతూనే ఒక పక్క కాలుస్తూ ఉంటాను. ఇప్పుడు టైం ఉంది కాబట్టి కొన్ని చపాతీలు రుద్ది పెట్టుకుందామని రుద్ది పెట్టుకుంటూ ఉన్నాను. ఈ లోపలే విసులు రావడం అలాంటివన్నీ అయింది. స్టవ్ మీద అయితే పెనం పెట్టేశాను. పెనం హీట్ అయిన తర్వాత చపాతీని అయితే వేసేసి ముందు చెప్పినట్టే ఒక పక్క కాలుస్తూ మరో పక్క రుద్దుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ అమ్మలు ఇలానే హడావిడి హడావిడిగా చేసుకుంటూ ఉంటారు కదా ఇంట్లో పనులు. పొద్దున స్కూల్కు పంపించడం, ఆఫీస్కి పంపించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక్క చేత్తోనే 4 పనులు చేసుకుంటూ ఉంటాము. అందుకే కాపులు ఇంట్లో ఆడవాళ్ళని అమ్మవారితో పోలుస్తారు. అమ్మవారికే కదా 10 చేతులు ఉంటుంది. తనేమో సృష్టిని కాపాడడానికి ఆయుధాలను పట్టుకుని ఉంటుంది. మనమేమో మన ఇంట్లో వాళ్ళని కాపాడడానికి గరిటెలు పట్టుకుని ఇలా అటు ఇటు తిరుగుతూ ఉంటామన్నమాట. సరేలేండి, ఇది అందరింట్లో జరిగేది, నాకేం కొత్త కాదు. అందరు మమ్మీల పరిస్థితి ఇలానే ఉంటుంది పొద్దున హడావిడిగా. అదే చూపిస్తున్నాను. నేను చూపించేది చాలా తక్కువ హడావిడి చెప్పాలంటే. ఇంకా హడావిడిగా పరిగెత్తే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అంటే ఇంకా కష్టం కదా. మనకన్నా ఒక 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు చేసుకుందాం అనేలాగా ఉంటుంది. కానీ వర్కింగ్ ఉమెన్స్ అంటే వాళ్ళకి టైంకి అన్నీ ప్రాపర్గా చేసి పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాలి పనికి.
మనకి 10 చేతులు ఇస్తే వర్కింగ్ ఉమెన్స్కి 20 చేతులు ఇచ్చినా సరిపోదు కాబోలు. ఇక కూర అయితే అలా ఓపెన్లో ఉంచి కాసేపు ఉడకబెట్టామనుకో చిక్కదనం వస్తుంది. అందుకోసం కుక్కర్ మూత ఓపెన్ చేసి ఉడకబెట్టుకున్నాను. చపాతీలు అయితే కాల్చుకుంటూ ఉన్నాను. ఇక కాబూలీ చనా ఉడకబెట్టుకున్నాం కదా, దానికి సింపుల్గా ఇలా తాలింపు అయితే పెట్టేశాను. పెద్దగా అయితే ప్రాసెస్ ఏం చేసుకోలేదు ఈరోజు, సింపుల్గానే చాలే అని చెప్పేసి ఇలా చేసేసుకున్నాను. దీన్ని మేము సుండలు అంటాము. మీ ఊర్లో ఏమంటారు అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. అంటే ఇలా తాలింపు పెట్టడాన్ని సుండలు అంటాం మేము, దాన్ని మీరు ఏమంటారు అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక లంచ్ బాక్స్ కట్టేసామనుకో, ఆ తర్వాత పిల్లలు స్నానానికి వెళ్ళారు. వచ్చిన వెంటనే వాళ్ళకి ప్లేట్లో కూడా పెట్టించేవచ్చు అని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. బాక్సులు తీసి బ్యాగ్లో సర్దేసి పిల్లల కోసం ప్లేట్లో అయితే చపాతీ వేసి రెడీగా ఉంచేసాను. ఇక ఉండే పాత్రలన్నీ తీసి షింకులో పడేశాను. ఆల్మోస్ట్ 1.5 అవర్ అయింది వంట రూమ్లోకి వెళ్ళి. ఇక వంట రూమ్లో నుంచి బయట వచ్చామనుకో పాత్రలు అలానే ఉండిపోతుందని చెప్పి అదే పనిలో పనిగా పాత్రలు కూడా కడిగి పెట్టేశాను. ఆ లోపలే నాకు 9 o'clock అయింది. పిల్లలైతే టిఫిన్ తినేసి రెడీ అయిపోయారు. వాళ్ళే అన్నీ రెడీ అయిపోతారు కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే లేదు. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఈ గ్యాప్లోనే మిషన్లో బట్టలు అయితే వేసేసాను. దాన్ని తీసుకుపోయి మిద్దె పైన ఆరపెట్టేసి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టేసి ఇక మధ్యాహ్నంకైతే లంచ్ చేయాలి కదా. ఈ రోజు అయితే పెద్దగా ఏమీ లేదు, కూర ఆల్రెడీ ఉంది. సో చపాతీ రుద్దిచ్చేద్దాము, దాంతోపాటు కొంచెం అన్నం రసం పెట్టేస్తే సరిపోతుందని బియ్యం అయితే నానబెట్టేసి ఆ తర్వాత నేను టిఫిన్ చేయడానికైతే కూర్చున్నాను. తినేటప్పుడు మాత్రం నాకు ఈ పిచ్చి ఉంది, టీవీ చూస్తూ తినడం ఒక అలవాటు. సో అందుకోసం టీవీ పెట్టుకుని తింటూ ఉన్నాను. ఫోన్ చూడడం పక్కన పెట్టేసి పనుల పైన ధ్యాస పెట్టడం వల్ల నాకు 9:45 అంతా అన్ని పనులు అయిపోయింది. లేచిన వెంటనే ఫోన్ చూడడం మానేస్తే మనకి ఇంత తొందరగా పని అయితే అయిపోతుంది. చాలా రిలీఫ్గా నిదానంగా చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.